మీ పాసుకులా ఏదో వ్యవహారం చేస్తుంటారే.
చూసారా, నీ చెప్పలా మా ఆయన ఉత్త స్టూపిడ్ అని. అయినా మీ డ్యూటీ బి షిఫ్ట్ కదా, ఇప్పుడే చేరేమిటి?
ఎట్టా నేను షిఫ్ట్ మార్చుకున్నానులే. తస్సదియ్యా, మందలు చెప్పమంటే మాట మారుస్తుంటావే. నీ మొహం చూస్తుంటే చీదర పడతా ఉంది. ఓ
మిమ్మల్ని ఏమండి, ఎందుకండి అంత కోపం? నేను చెప్పేది కొంచెం వినండి.
ఎట్టా ఇనమంటావే? నీ ఎవరు నీ కళ్ళారా చూస్తుంది కంటే మన ఇద్దరికి కుదరదు కానీ నీకు నాకు చెల్లు పో.
సార్, నా గురించి మీ ఇద్దరు విడిపోవడం ఏమీ బాగోలేదు.
మీరు ఊరుకోండి. ఏమండి, చాలా కాలం నుంచి మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
నేను పోయే.
పాపం వినండి.
మీరు ఊరుకోండి. భార్యాభర్తల పోట్లాట్లో బయట వాళ్ళు మీరు తలదూర్చకండి. ఏమండి ఏమండి ఆగండి.
చాలు పోయే.
ఏమండి, మీరు కోపం తెచ్చుకోకుండా నే చెప్పే మాట కొంచెం విని వెళ్ళండి.
ఏందంట నువ్వు చెప్పేది నేను వినేది?
6 నెలల క్రితం మన ఇంటికి వచ్చిన ఫ్రిడ్జ్ చూశారుగా?
అయితే
4 నెలల క్రితం వచ్చిన కలర్ టీవీ, 2 నెలల క్రితం వచ్చిన వాటర్ కూలర్ చూశారుగా? అవన్నీ ఈయనే కొనిచ్చారు.
ఎట్టా మరి ఆ మందుల ముందే చెప్పొచ్చు కదా.
నన్ను చెప్పనిస్తాగా.
ఇవన్నీ నేను కొన్నానా?
మధ్యలో మీరేమిటండి? మా వ్యవహారంలో మీకేం పని?
అబ్బాయి మన ఇంటికి వస్తే అట్ట నిలబెట్టి మాట్లాడుతుండవే, మంచి మర్యాద ఉండబల్లా.
అది నేను చూసుకుంటాను, కానీ ముందు మీరు బయటికి వెళ్ళండి.
సర్లే నేను పోతుంటా, కానీ మళ్ళా ఎప్పుడు వచ్చేది?
భోజనం చేసుకుని ఏదైనా సెకండ్ షో పిక్చర్ చూసుకుని రండి.
అభయ, నీ పేరెందుకనే?
వరుణ్.
అన్నీ ఉన్నాయి, అన్నీ కొనిచ్చినావు, ఒక్క వాషింగ్ మిషన్. సర్లే మీరిద్దరు చూసుకోండి, అబ్బాయి జాగ్రత్త.
విశ్వేశ్వరి, నిన్ను అర్థం చేసుకునే భర్త దొరకటం నిజంగా నీ అదృష్టం. లేకపోతే ఈ పాటికి ఎంత గొడవ అయిపోయిండేది. నాకు బీపీ రైజ్ అయిపోయింది అనుకో. అది సరే, ఫ్రిడ్జ్ టీవీ నేను కొనిచ్చానా?
ఇవన్నీ ఆయనకి తెలియకూడదని నా జీతంతో కొంటున్నానని ఆయనతో అబద్ధం చెప్పాను.
మరి ఇవన్నీ ఎవరు కొనిచ్చినట్టు?
మీలాంటి వాళ్ళు ఇచ్చిన డబ్బుతో.
అంటే నువ్వు ఆ టైపా?
కాదు, ఫ్యామిలీ టైప్.
అటువంటి టైప్ ఒకటి ఉందా? అయినా మీరంటే నాకెంతో ఇష్టం, మీరంటే నాకెంతో ఇష్టం అన్నావుగా.
అలాగ చెప్తే మీరు సంతోషపడతారని అన్నాను, కానీ నిజంగా ఇష్టం ఉండి కాదు. 500 ఇవ్వండి.
500 ఎందుకు, దేనికి?
నా సర్వీసెస్ కి.
ఎలాంటి సర్వీసెస్ అంటే నాకు ఇష్టం ఉండదు.
ఇవ్వకపోతే నువ్వు ఇక్కడి నుంచి కదల్లేవు.
నువ్వా? నన్ను నువ్వు అంటావా?
ఉత్తి నువ్వు కాదు, బోడి నువ్వు.
నేను
ఎరా,
నిన్ను నానా తిట్లు తిట్టానని, గొడ్డు చాకరీ చేయించుకున్నానని నా మీద కోపంగా ఉందా?
అయ్యో లేదన్నా, మీరు నాకు అన్నలాంటారు. అనిల్ కపూర్ అరిస్తే సంజయ్ కపూర్ కోపం వస్తుందా?
Very good. అదేంటి తమ్ముడు నిలబడే ఉన్నావు, కూర్చో.
అర్రే, కింద కూర్చుంటావేంటయ్యా? కుర్చీలో కూర్చో తమ్ముడు.
మూల విరాట్ లాంటి వారు మీ ముందు కుర్చీలో కూర్చుంటే కళ్ళు పేలిపోతాయి.
అడ్డడ్డడ్డడ్డడ్డే, ఏంటో అనుకున్నా, నీకు మర్యాద బాగా తెలుసు తమ్ముడు. మందేస్తావా?
మీ అంతటి వాళ్ల ముందు మందు తాగడం మర్యాదగా ఉండదన్నా.
తమ్ముడు, ఆశలు ఎప్పుడు దాచుకోకూడదయ్యా. అసలు నేను మందు విషయంలో సోషలిస్ట్ని.
వద్దన్నా వద్దన్నా, మందులోకి సోడా వద్దంటున్నానన్నా.
వద్దా? ఓహో, ఏయ్, మర్యాద మర్యాద. చేరు చెప్పు.
చీర్స్.
Very good.
మర్యాద మర్యాద. మర్యాద మర్యాద.
రే బాతుబచ్చా, ఇందాక ఇవన్నీ తీసుకొచ్చి పెట్టింది పిల్ల, అది ఆ టైపేనా?
అన్నా, ఆ టైప్ అంటే
అదేరా, అక్కం అక్కం ఆ టైపేనా అని.
అక్కుం అక్కుం అవునో కాదో నాకు తెలియదు కానివ్వండి, వైజాగ్ అప్పన్న అడిగితే తెలుస్తుందండి.
వీరప్పన్లాగా ఈ వైజాగ్ అప్పన్న గడబడరా?
ఆ పిల్ల మొగుడండి. వీరప్పన్ వుడ్ కట్టర్ అయితే వైజాగ్ అప్పన్న టక్కుం టక్కుం హ్యాండ్ కట్టర్ అండి. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు చేతులు నరికి జైల్లో ఉన్నాడు. పదండి ఆ అడుగుదాం.
అంత రిస్క్ మనకొద్దులే.
ఒరే మిలిటరీ బియ్యం, give me a cigarette. Give. ఈ సిగరెట్ ఎవరు మీ తాత వెలిగిస్తాడనుకున్నావా? వెలిగించు. ఇందాకేంటి కూసావు? అక్కుం అక్కుమా.
ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేదులే, తర్వాత మాట్లాడుకుందాం.
నేను సరిగానే ఉన్నాను. ఇంకో పెగ్గు పోయి.
రేయ్, నీకు ఆల్రెడీ ఓవర్ అయిపోయిందిరా, రేపు దాగుదాన్ని పోయి రెస్ట్ తీసుకో.
నువ్వు తాగమన్నప్పుడు తాగడానికి, వద్దన్నప్పుడు మానేయడానికి ఇదేమన్నా మిలిటరీ అనుకున్నావా? సివిల్ పైరా.
నన్ను రానా? నువ్వు మరో లేకుండా మాట్లాడుతున్నావు.
వీరప్పని చంపిన ఏనుగులాగున్నావు, నీకు మర్యాద ఏంటి బే? పైరా.
రేయ్ రేయ్, నిన్ను కూర్చోబెట్టి తాగించినందుకు నాకు బుద్ధి బుద్ధి వచ్చేట్టుగా చేశావురా.
ఓహో, వీడికి మందు ఎక్కువైంది. రేయ్, లోపలికి వెళ్ళి నిద్రపో, బాగా రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం. పోరా పోబే నీ అబ్బా రే, పోరా.
కభీ కభీ మేరే దిల్ మే.
గో.
నోటితో చెప్పొచ్చు కదా, బలుపు.
I'll just cross check and say, okay?
వామ్మో.
ఫస్ట్ టైం ఇంటర్వ్యూనా?
అవును సార్.
పేరు?
దాంట్లో ఉంది కదా సార్.
అయితే నువ్వు
నేను నో చెప్పనను కాదు సార్, రామకృష్ణ.
చెప్పవా? I see.
ఇక ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా sir?
It is none of your
ఊరిని అబ్బా, వీడు కూడానా? బిజినెస్.
Thanks. నీ ఎడ్యుకేషనల్
క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ సార్.
అంటే క్వశ్చన్ పూర్తిగా అడగద్దా?
లేట్ అవుతుందేమోనని.
నీకా మాకా?
మనకి సార్.
మీ ఫాదర్ టెంపుల్లో పూజారా?
అవును సార్.
ఫస్ట్ క్వశ్చన్, భూమి గు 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 ఉండ్రంగా తిరుగుతుంటే మనం ఎందుకు పడిపోము?
Simply super.
ఇది నా అమ్మ కర్మ పారే. భూమి ఆకర్షణ శక్తి సార్. సార్, భూమి తిరగటం ఏంటో కానీ నా కళ్ళు తిరుగుతున్నాయి సార్. కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా?
Sure. Calling bell problem.
ఇదిగో ఆగు. ఏ నోటితో మాట్లాడవా ఏంటి సార్? ఎలాంటివి కూడా నేర్పరా?
వాడి పేరేంటో అడుగు.
నీ పేరేంటి? ఆగు, ఆగు, అబ్బా, నీకు కూడా ఉందా? ఆగు, ఆగు, ఆగు. సార్, వీడి పేరేంటి సార్? సార్ సార్, ఆ కాగితం మీద రాసి చూపెట్టండి.
Thanks.
Purushottam. మన కంపెనీ పేరేంటి sir? Stammer and Stammer and co. Sir, మీరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగనా సార్?
అడుగు.
మీకు నత్తి, సార్లకి నత్తి, బాయ్కి నత్తి, ఈ కంపెనీ పేరులో నత్తి, ఏ నత్తి లేని నన్నెందుకు సార్ ఇంటర్వ్యూకి పిలిచారు?
నత్తి లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని.